బాబు జగ్జీవన్ రామ్ గారి 116వ జయంతి సందర్భంగా శుక్రవారం రోజున జగిత్యాల జిల్లా ధర్మపురిలో ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో ప్రభుత్వ విప్ అడ్లూరి లక్ష్మణ్ కుమార్ ఆధ్వర్యంలో జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా జగజ్జీవన్ రామ్ గారి చిత్రపటాన్ని పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా లక్ష్మణ్ కుమార్ మాట్లాడుతూ స్వతంత్ర సమరయోధుడు, సామాజిక కార్యకర్త బాబు జగ్జీవన్ రామ్ గారి జయంతి వేడుకలను కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యుల మధ్య జరుపుకోవడం జరుగుతుందని, 1937లో బీహార్ శాసనసభకు ఎంపీగా, ఆ తర్వాత గ్రామీణ కార్మిక ఉద్యమాన్ని నిర్వహించారని, భారతదేశ మొదటి ఉప ప్రధానమంత్రిగా చేశారని, సామాజిక న్యాయం కోసం ఆయన చేసిన పోరాటం మరువలేనిదని, దశాబ్దాలపై కేంద్ర మంత్రిగా రక్షణ, వ్యవసాయం, నీటిపారుదల మరియు రైల్వే వంటి విభిన్న శాఖలు నిర్వహించి దళిత వర్గాల అభ్యున్నతి కృషి చేసిన మహనీయుడు జగజ్జీవన్ గారని, తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు విషయంలో పార్లమెంట్లో బిల్లు ఆమోదంలో వారి కుమార్తె మీరా కుమార్ గారి ప్రముఖ పాత్ర పోషించడం జరిగిందని, ప్రతి ఒక్కరూ వారిని స్ఫూర్తిగా తీసుకుని వారి బాటలో నడవాలని కోరుకున్నట్లు ఈ సందర్భంగా తెలిపారు. ఈ కార్యక్రమంలో మండల కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
బాబు జగజీవన్ రామ్, బాబు జగజీవన్ రామ్ अमर है, अमर है, अमर है, अमर है।
పెద్దలు బాబు జగజీవనరావు గారి యొక్క జయంతి ఉత్సవాన్ని మా ధర్మపురి దళిత మిత్రులు, నా కుటుంబ సభ్యులు వారి ఆధ్వర్యంలో మా పెద్దలు మా అందరికీ ఎవరికి కూడా మొదటి నుంచి ధైర్యాన్ని ఇచ్చే మా రాజమల్లన్న, అదేవిధంగా మా దళిత కుటుంబ సభ్యులు, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు అందరూ కూడా ఈరోజు భారతదేశంలో ఉన్నటువంటి పేద వర్గానికి, అట్టడు వర్గానికి అండగా ఉన్నటువంటి మహోన్నతమైన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఒకవైపు అయితే, రెండో వైపు భారత మాజీ ఉప ప్రధాని, కేంద్ర రైల్వే శాఖ మాజీ మంత్రిగా చేసినటువంటి మహోన్నతమైనటువంటి నాయకుడు, ఓ బీహార్ రాష్ట్రం నుంచి మారుమూల ప్రాంతం అట్టడు వర్గం నుంచి వచ్చినటువంటి బాబు జగజీవన్ రావు గారి యొక్క జయంతి కార్యక్రమాన్ని ప్రభుత్వ ఏదైతే విప్పుగా, ఎమ్మెల్యేగా ఘనంగా వారి యొక్క జన్మదిన వేడుకలు మా దళిత కుటుంబ సభ్యుల ఆధ్వర్యంలో పట ఘనంగా వారికి నివాళులు అర్పించుకుంటూ, ఈ దేశంలో బాబు జగజీవన్ గారు చేసినటువంటి అట్టడు వర్గానికి సంబంధించినటువంటి నిరుపేద వర్గానికి బిఆర్ అంబేద్కర్ గారు రాజ్యాంగ నిర్మాత ఒకవైపు నుంచి ఆదుకుంటే, రెండో వైపు నుంచి రాజ్యాంగ నిర్మాత అంబేద్కర్ గారి యొక్క చూపెట్టినటువంటి బాటలో బాబు జగజీవనరావు వెళ్ళుకుంటూ మరి పేదవాళ్ళకు అండగా ఉన్నటువంటి మహోన్నతమైన నాయకుడు. మరి వారు చేసినటువంటి సేవలు కానీ, వారు డిప్యూటీ ఉప ప్రధానిగా భారతదేశానికి రైల్వే శాఖ మంత్రిగా, కార్మిక మంత్రిగా పేదవాళ్లకు సంబంధించినటువంటి ఏదైతే రిజర్వేషన్ ఉన్నదో రిజర్వేషన్ అన్ని వర్గాల ప్రజలకు, ముఖ్యంగా దళిత వర్గాలకు అందే విధంగా మరి ప్రత్యేక చొరవ చూపినటువంటి మహోన్నతమైన నాయకుడు శ్రీ బాబు జగ్జీవన్ రామ్ గారు అని చెప్పేసి గుర్తు చేసుకుంటూ, మరి ఈరోజు ఘనంగా వారి జన్మదిన వేడుకల లోపల మేమందరం దళిత వర్గానికి సంబంధించిన అందరం కూడా పెద్ద ఎత్తున వారికి ఘనంగా నివాళులు అర్పించుకుంటూ వారు చేసినటువంటి బాట లోపల ఈరోజు ఈ రాష్ట్రాన్ని తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డదంటే బాబు జగజ్జీవన్ రావు గారి కుమార్తె మీరా కుమారి గారు వారు స్పీకర్గా ఉండి ఆ స్పీకర్ లోక్సభ లోపల ఆ బిల్లు వచ్చినప్పుడు ఏదైతే ఆ బిల్లు పెట్టేటప్పుడు ఎన్ని ఇబ్బందులు ఉన్నా కూడా లెక్క చేయకుండా కూడా మరి బాబు జగ్జీవన్ రావు గారి యొక్క బిడ్డ మీరా కుమారి గారు మరి ఆ మేడంగా ఆ ఒక అమ్మగారు స్పీకర్గా ఉండి మనకు తెలంగాణ రాజ్యాంగాన్ని.